అనకాపల్లి జిల్లా నర్సీపట్నం తొమ్మిది కేజీల కనుజు మాంసంతో వ్యక్తి అరెస్ట్. కోటవురట్ల మండలం పండూరు దగ్గర కనుజను వేటాడుతున్నట్టు వచ్చిన సమాచారం మేరకు అప్పారావు ఇంట్లో వెతకగా తొమ్మిది కేజీల కనుజు మాంసం దొరకడం జరిగింది. అప్పారావును అరెస్టు చేసి విచారణ జరపడం జరుగుతుందని రేంజర్ లక్ష్మీ నర్స్ తెలిపారు.
వార్తను ఎప్పుడు నేను ఆపమని చెప్పనే.
నా పేరు Lakshmi Narasu, forest range officer, Narsipatnam అండి. మాకు ఎర్లీ అవర్స్ ఒక సమాచారం వచ్చింది, ఫలానా పందూరు లిమిట్స్లో వైల్డ్ లైఫ్ హంటింగ్ జ జరిగింది, ఫలానా దగ్గర స్టోరేజ్ ఆఫ్ మీట్ ఉందని అనేసి ఇన్ఫర్మేషను మాకు ఇచ్చారు. ఇచ్చిన వెంటనే నేను కన్సర్న్డ్ స్టాఫ్ని పంపించడం జరిగింది. అక్కడికి పంపించేవన్నీ చెక్ చేస్తే అక్కడ అప్పారావు అప్పారావు అనే వ్యక్తి ఇంట్లో తొమ్మిది కేజీలు సుమారు తొమ్మిది కేజీలు మీటు కనుజ మాంసం దొరికిందండి. అక్కడ అక్యూజ్డ్ని కూడాను అరెస్ట్ చేశాము. అరెస్ట్ చేసేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది.
ఎంతమందిని అరెస్ట్ చేశారండి?
ఒక్కలేనండి, మాకు మాకు సమాచారం ప్రకారం ఒక్కడే పేరే వాళ్ళు చెప్పడం జరిగింది.
హ్మ్.
మేము అరెస్ట్ చేసింది కూడా ప్రజెంట్ అయితే ఒక్కరిని అరెస్ట్ చేసాం.
హ్మ్.
తదుపరి విచారణ చేస్తాం. విచారణ చేసి ఆయన విచారణ చేసిన తర్వాత ఇంకా ఇంక ఎవరైనా వ్యక్తులు తెలిస్తే వాళ్ళ పేర్లు కూడాను కేసులు ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.
ఓకే.